చెన్నూరు పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో చోరీ. ఆలయంలో స్టోర్ రూమ్ తలుపులు బద్దలు కొట్టి ఇత్తడి వస్తువులు దొంగిలించిన దొంగ. గుడి ప్రధాన గేటు తీసేసరికి స్టోర్ రూమ్ తలుపు పగిలి ఉండడంతో పోలీసులకు సమాచారం ఇచ్చిన ఆలయ కమిటీ. కేసు నమోదు చేసి రంగంలోకి దిగిన పోలీసులు. అతి స్వల్ప సమయంలోనే దొంగను పట్టుకున్న పోలీసులు. గతంలో దొంగతనాలు చేసి జైలుకు వెళ్లి వచ్చిన వ్యక్తిని అనుమానించి తమదైన శైలిలో విచారించిన పోలీసులు. సీసీ ఫుటేజ్ ఆధారంగా కంపగోని సమ్మయ్య అనే నేరస్తుని పట్టుకుని విచారించగా అయ్యప్ప దేవాలయంలో వస్తువులను దొంగతనం చేసిన విషయం బయటపడింది. గుడిలో దొంగతనానికి గురైన ఇత్తడి సామాన్లను రికవరీ చేసిన పోలీసులు దొంగతనానికి గురైన 12 గంటల్లోపే దొంగను పట్టుకుని చోరీకి గురైన సామాన్లను రికవరీ చేయడంతో భక్తులు, స్థానికులు పోలీసులను అభినందించారు.
ఇది ఒకటి చెప్పండి నాకు, ఈ రెండు బోనస్ దొరికినాయి మరి నేను అనుకున్నా.
హరిబర్ సార్. అయితే ఆ హరిబర్లో అంటే అయ్యారు ఆ పరమేశ్వర మరి మనకు సామాన్ దొరికినాయి అయ్యారు. ధన్యవాదాలు సార్.
తప్పకుండా. నేను పొద్దునే చెప్పిన వీళ్ళతో ఒక 2 గంటల మీకు దొరకబట్టిందని చెప్పిన.
సార్.
2 hours.
అది ఎప్పుడు కనివిని ఎరగని పరిస్థితి సార్. మాకు ఇంతకుముందు బందోబస్తు లేకపోయినా, గుడి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కానీ గేట్ కానీ ఏం లేకపోయినా మేము రాత్రి పడిపూజ చేసి సామాన్లు అక్కడక్కడ వారేసిన సార్.
అవును.
ఏది కూడా ఒక చెంచా కూడా పోకపో సార్. కానీ ఇది సార్.
ఇప్పుడు మొన్నటిదాకా 2-3 నెలలు చేయలేమండి వీడు. ఈ మొన్న.
पूरा ये घूम गया था पूरा उधर से। ये जो था ना, ये उधर से चला गया, इधर चला गया।